మీ ప్రాణాలు మీకు ముఖ్యం అయితే మీకు ఏదైనా ఆహార పదార్థాల డబ్బాపై ఈ రీసైకిల్ గుర్తు కనిపిస్తే పొరపాటున కూడా తినకండి. నిజానికి ఈ రీసైకిల్ కోడ్లు సాధారణంగా ఒకటి నుండి ఏడు వరకు ఉంటాయి. వాటిలో కొన్ని ప్రమాదకరమైనవి, కొన్ని చాలా ప్రమాదకరమైనవి. మొదటగా అత్యంత ప్రమాదకరమైన మరియు విషపూరితమైన కోడ్ త్రీ పీవీసీని వీలైనంత వరకు నివారించండి. ఇది ఒక భయంకరమైన plastic. Next code six, code three యొక్క ముద్దుల చెల్లెలు లాంటిది అనుకోండి. దీన్ని రీసైకిల్ చేయడం కష్టం మరియు ఆరోగ్యానికి కూడా ప్రమాదకరం. నెక్స్ట్ కోడ్ వన్, ఇది మీకు నీళ్ల బాటిళ్లపై కనిపిస్తుంది. ఈ బాటిళ్లను పదే పదే ఉపయోగించవద్దు మరియు ఎండలో ఈ ప్లాస్టిక్ విషపూరిత రసాయనాలను విడుదల చేస్తుంది. నెక్స్ట్ కోడ్ సెవెన్, ఇందులో అన్ని రకాల మిశ్రమ ప్లాస్టిక్లు ఉంటాయి. అందుకే రెండింటినీ ఉపయోగించవచ్చు, కానీ జాగ్రత్తగా ఉండటం మంచిది. సెవెన్ను నివారించండి. తరువాత కోడ్ HDPE టూ, ఇది ఉత్తమమైన ప్లాస్టిక్, చాలా మంచిది మరియు ఆహార పదార్థాలు ఉంచడానికి సురక్షితమైనది. దీని సొంత చెల్లెలు కోడ్ ఫోర్ LDPE, ఇది కూడా బాగానే ఉంటుంది. మీరు దీన్ని నిశ్చింతగా ఉపయోగించవచ్చు. నెక్స్ట్ కోడ్ ఫైవ్, ఇది కూడా సురక్షితమైనది. పిల్లల కోసమైతే ఈ మూడే బెస్ట్.